ఒక మాట అడగనా?
అడగండి.
ఇంతకు తమరు వెళ్ళారు కదా, ఆ పని ఏమైనది?
ఏమొకటికేమున్నది, దైవము తరచుగా ధనుకుల నేలకలు తాటిపట్టెలతోడును, చేతులు జవమ్మరాకులతోడును, హృదయములు ఉక్కు ముక్కులతో చేస్తుంది.
ఆ పైన చావు కబుర్లు చల్లగా చెప్పుటకు కావలేను, అంతేనా?
ఇప్పటికింతే గాని 2-3 దినములలో తప్పక సానుకూలం కాగలదు.
ఇకనేమి ఎప్పటి పాడమే మొదలైనది. ఇది వరకు చింతామణి రేపు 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 అనడి వారు. ఆ రేపునికి ఇప్పుడు రెండు త్రోపులు కూడా ఎదురైనమాట, అంతేగా మరి?
మాట శాంతమైన మండి పని నేను ఏమి చేయగలను? చిరాకు మాని శివుని
ఏమిటి, నేను చిరాకు పడుతున్నానా? అవునండి అవును. ఇక్కడికి 20 దినముల నుండి విని విని విసిగెత్తిపోయినది. మధ్యాహ్నం మీరు వెళ్ళిన మొదలు, మధ్యాహ్నం మీరు వెళ్ళలేదు మొదలు మమ్మ కోసిన కోతకు నేను కనుక భరించితిని. నేను కతైనచో ఏ మందో మాకో మృంగి చావలసినది. ఇక నేను మమ్మ తప్పడలేను, అలానే మీతోనూ పడలేను. ఇక ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
చింతామణి, నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా బ్రతకగలనా? చింతామణి, ఒక్క క్షణమైనా బ్రతకగలనా? విడిచితి బంధువర్గమునను, విడిచితి బంధువర్గమున, వీడితి ప్రాణములొగ్గు మిత్రుల. విడిచితి ఇండ్లు వాకిలు, వీడితి భార్యను పాత చెప్పుగా, విడిచితి ఎగ్గు బిగ్గులను అరవిందవేషణ. నీ నిమిత్తమై విడువను దేహమైనా, నీ రుణము వీడునవస్థ తటస్థమైన ఆ.